Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు పది నిమిషాల్లో ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ టైంలో ఎక్కువ మొత్తంలో జ్యూసీగా టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓసారి రవ్వ లడ్డూలని కాస్త Different గా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా సాఫ్ట్గా జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వలోకి కాచిన పాల మీద మీగడని ఇంకా కొద్దిగా పాలను పోసి కలుపుకోవాలి. రవ్వలో పాల మీద మీగడ కొంచెం పాలు పోసి ముందుగా కలుపుకోవాలి. తర్వాత కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేస్తూ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. రవ్వలో కొద్ది కొద్దిగా పాలను పోస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా కలిపాక దీనిపైన మూత పెట్టి పది నిమిషాల పాటు రవ్వని నాననివ్వాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు చక్కెరను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. తీయగా తినేవారు అరకప్పు వేసుకోవాలండి, లేదంటే కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. చక్కెరను మిక్సీ పట్టేటప్పుడే రెండు ఇలాచీలను కూడా వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి రవ్వ మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోవాలి. రవ్వ మిశ్రమాన్ని బాగా కలిపాక దీన్ని చపాతీలా ఒత్తడానికి వీలుగా ఉండేలా ఇలా రెండు పార్ట్స్లా డివైడ్ చేసుకొని ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం పెద్ద సైజులో బాల్స్లా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. చపాతీ పీటకి కొంచెం నెయ్యిని అప్లై చేసి ప్రిపేర్ చేసి పెట్టిన ఉల్లెని పెట్టి చపాతీలా ఒత్తుకోవాలి. ఇలాగే మరొక దాన్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి.
నెయ్యి కరిగాక కిస్మిస్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లు చక్కగా వేగి ఇలా ఉబ్బాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కిస్మిస్లను ఫ్రై చేసి తీసాక ఇదే నెయ్యిలో కాజులను వేసి ఫ్రై చేసుకోవాలి. కాజులు ఇలా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కాజులు ఇంకా కిస్మిస్లను ఫ్రై చేశాక మిగిలిన నెయ్యిలోనే ప్రిపేర్ చేసి పెట్టిన రవ్వ చపాతీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ చపాతీ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా నేతిలో లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలాగే మరొక దాన్ని కూడా నేతిలో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకొని తీసుకున్న రవ్వ చపాతీని కొంచెం వేడిగా ఉండగానే ముక్కల్లా చేసుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ చపాతీ ముక్కల్ని చక్కెరను మిక్సీ పట్టిన జార్లోకే తీసుకొని మిక్సీ పట్టి తీసుకున్నానండి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లోకి ముందుగా ఇలాచీలను వేసి మిక్సీ పట్టిన చక్కెర పొడిని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకున్న కాజులు ఇంకా కిస్మిస్లను కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చపాతీని ఫ్రై చేసి కొంచెం వేడిగా ఉండగానే మిక్సీ పట్టి తీసుకుంటే ఆ వేడికే చక్కెర పొడి చక్కగా కరిగి జ్యూసీగా అవుతుందండి. వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకున్నాక కావలసిన సైజులో ఉండల్లా చుట్టుకుంటే ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అండి. ఓసారి రవ్వ లడ్డూలని ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఏదైనా స్వీట్ తినాలనిపించినా లేదా పిల్లలు స్వీట్ కావాలని అడిగినా అప్పటికప్పుడు ఈజీగా పది నిమిషాల్లో ఇలా రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి.
అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన ఈ రవ్వ లడ్డూని మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. ఈ రవ్వ లడ్డు సాఫ్ట్గా జ్యూసీగా ఉండి నోట్లో ఇట్టే కరిగిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ tasty రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.